స్టార్ట్ చేద్దాం.
మా నవీన్ ఎమ్మెల్యేగా ఆల్రెడీ గెలిచినట్టు లెక్క నా ఉద్దేశంలో. చేసేదే చెప్తాం, చెప్పింది చేస్తాం.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
చేసేదే చెప్తాం, చెప్పింది చేస్తాం.
Flash back.
KTR ఇక చూసుకో, నాలుగు వేల రూపాయలు నెలకు నాలుగు వేల రూపాయలు. రేపు మొదటి నెలనే మొట్టమొదటి సంతకం నాలుగు వేల రూపాయల పెన్షన్ తో.
ఏమైందిరా?
వాటర్ నీళ్లు కలిసే వర్గాలు, వాటర్ నీళ్లు కలిసే వర్గాలు.
మనం నార్మల్ గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము. బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది. కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది.
మాట ఇస్తే తలదగి కింద పడ్డా మాట నిలబెట్టుకుంటారు. అది గాంధీ కుటుంబం.
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తాయి, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
ఇది వరకు నాలుగు వేల పింఛన్ ఇస్తానన్నాడు, ఒక్క నెలనన్నా ఇచ్చిండాడు.
లక్ష్మి షాది ముబారక్ లో ఇవాళ లక్ష రూపాయలే వస్తున్నాయి అంతేనా? వచ్చే నెల నుంచి ఇందిరమ్మ రాజ్యంలో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకిచ్చే ఆలోచన ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది.
తులం బంగారం
కొట్టండి చప్పట్లు. నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఏమైందిరా?
కొట్టండి చప్పట్లు.
ఎన్నికల్లో మరి జెడ్పీటీ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి ముందు.
మడ్డ గెలిచారు అన్న, కాంగ్రెస్ మాత్రం మడ్డ గెలిచారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
రియల్ చెప్తున్నా, ఇది గ్యారంటీ.
అంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మంచిగా ఉన్నది అప్పట్లో, మరి
కేసీఆర్ ప్రభుత్వం బాగుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కేసీఆర్ వచ్చినాకనే తెలంగాణ అనేది ప్రతి దేశంలో తెలిసింది తెలుసా?
నా వల్ల కాదురా. నెల్లూరు నుంచి తిరుపతికి వెళ్ళే నారాయణ ఎక్స్ప్రెస్ లో డెబ్బై రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుని విండో దగ్గర కూర్చుంటా, తన్ని పడతా బండ్రా, చచ్చిపోతా.
అటు చూడు.
ఈ ఐదేళ్లు కాదు వచ్చే ఐదేళ్లు కూడా, ఈ ఐదేళ్లు కాదు వచ్చే ఐదేళ్లు కూడా మేమే ఉంటాము.
రేవంత్ రెడ్డి గారు పోలీసు వాళ్ళు లేకపోతే వాడిని జావనే తెంగుదాం, పోలీసు వాళ్ళు లేకపోతే వాడిని జావనే తెంగుదాం.
అటు చూడు బే.
ఇక్కడ సార్ ఇది
దేవాదులో కూడా గోదావరి బేసినే కదా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దేవాదులో కూడా గోదావరి బేసినే కదా. దేవాదులో కూడా గోదావరి బేసినే కదా.
గోదావరి basin sir.
Matter తెలీదు, కవర్ వేసుకుని వచ్చే.